బీఆర్ఎస్ నేతలు రైతులను రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు ఎమ్మెల్యే Revuri Prakash Reddy. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లే రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. రాజకీయ లబ్ధి కోసమే బీఆర్ఎస్ నేతలు కొత్త డ్రామాలు మొదలు పెట్టారని ఫైర్ అయ్యారు. బీజేపీ హిందువుల్ని రాజకీయాల కోసం వాడుకుంటోందని ఆరోపించారు Revuri Prakash Reddy. Hanmakonda జిల్లా కేంద్రంలోని సిపిఐ కార్యాలయంలో ఆ పార్టీ నేతల్ని కలిశారు ఎమ్మెల్యేలు Kadiyam Srihari, Revuri Prakash Reddy. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యకు మద్దతివ్వాలని కోరారు.
రెండోది, ఇవాళ చూస్తున్నాం టీఆర్ఎస్ నాయకత్వము తప్పుడు ఆరోపణలతోటి, తప్పుడు మాటలతోటి వాతావరణంలో జరిగిన ఇబ్బంది, వాతావరణం ద్వారా జరిగిన ఇబ్బందులను రాజకీయ లబ్ధి పొందడానికి మరి వాళ్ళ కృషి వాళ్ళు ప్రయత్నం చేయడము, మరీ ముఖ్యంగా రైతులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ రైతు సోదరులకు కూడా ఈ వేదిక ద్వారా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కానీ వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడే వర్షపాతం తక్కువ పడడము, వర్షపాతం తక్కువ పడ్డా కూడా రైతులను మనము కాపాడుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ వాళ్ళ యొక్క అవినీతి వలన, వాళ్ళ దుర్మార్గమైన ఆలోచన వలన నిపుణుల సూచనలు సలహాలు తీసుకోకుండా చంద్రశేఖరరావు యొక్క పైత్యంతో కూడిన రీడిజైన్ అని చెప్పి పేరు పెట్టుకొని ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈ రాష్ట్రంలో వాళ్ళ మాటకారితనంతో రైతులను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక రైతు సోదరులందరినీ కూడా మనం దయచేసి వాస్తవాలు గ్రహించి ఆ మాటలకు మోసపోవద్దనేది కూడా చాలా స్పష్టంగా చెబుతూ, ఇవాళ రాజకీయ స్వార్థంతో బీజేపీ ఏజెంట్గా ఇవాళ కొందరు పెద్ద మనుషులు మనకు తెలుసు. ఇవాళ అవునన్నా కాదన్నా మందకృష్ణ మాదిగ గారు ఇది బీజేపీకి అనుకూలంగా నిర్ణయం శాసనసభ ఎన్నికలు కూడా తీసుకున్నాడు. అదేవిధంగా ఏదైతే మా మాదిగ రిజర్వేషన్లో మార్పు తీసుకొస్తాము, రిజర్వేషన్కు కేంద్రంలో చట్టం చేస్తామన్న పెద్ద మనిషి ఈ రోజు వరకు చేయకున్నా కూడా మరి అదే పెద్ద మనిషి ఈరోజు కూడా బీజేపీకి ఒక ఏజెంట్ లాగా, అంటే కమ్యూనిటీని అడ్డం పెట్టుకొని కమ్యూనిటీని రెచ్చగొట్టి వాళ్ళ Kadiyam Srihari గారు ఏదో ఉన్నతమైన వర్గానికి సంబంధించిన వ్యక్తి ఏదో వచ్చినట్టుగా ఒక చిత్రీకరణ చేసి ఇవాళ రెడ్డి కమ్యూనిటీ అనేది నేను Revuri Prakash Reddy అని నాకు ఒక రెడ్డి అని ఒకటి తోక ఉన్నది. కానీ ఇవాళ రెడ్డిలో వడ్లలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయి. యాభై తొమ్మిది వర్గాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి. దాన్ని Kadiyam Srihari గారు మాదిగ కాదు అన్నట్టుగా చిత్రీకరించడం అనేది తొంభై నాలుగు నుండి ఈ రోజు వరకు యాక్టివ్ పాలిటిక్స్లో ఉండడమే కాకుండా ఈరోజు కూడా మేము క్లెయిమ్ చేయగలుగుతాం. ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లో కానీ తర్వాత వచ్చిన గవర్నమెంట్ చూసినా కూడా ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో ఎస్ఆర్ఎస్పి ప్రధానంగా ఎస్ఆర్ఎస్పి నీళ్లను తీసుకొచ్చి వరంగల్ జిల్లాను సస్యశ్యామలం చేసిన దాంట్లో ప్రధానమైన భూమిక పోషించింది Kadiyam Srihari.